ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ రసవత్తరంగా సాగుతోంది. లీగ్ ఆరంభ మ్యాచ్ అభిమానులను నిరాశపరిచినప్పటికీ ఆదివారం జరిగిన రెండు మ్యాచ్లను క్రికెట్ అభిమానులు తెగ ఎంజాయ్ చేశారు. ఈ సీజన్లో డేవిడ్ వార్నర్ ఎంట్రీ అదిరింది. తాను ఆడిన తొలి మ్యాచ్లోనే హాఫ్ సెంచరీ సాధించి తన పునరాగమనాన్ని ఘనంగా చాటాడు. ఇక స్టీవ్ స్మిత్ వంతు వచ్చింది. సోమవారం జైపూర్ వేదికగా Rajasthan Royals Kings Eleven Punjab జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. David Warner, Steve Smith ball tampering ఉదంతం కారణంగా ఏడాది పాటు నిషేధానికి గురైన సంగతి తెలిసిందే. దీంతో ఐపీఎల్ రెండు వేల పద్దెనిమిది సీజన్కు కూడా వీరిద్దరూ దూరమయ్యారు. అయితే తాజా సీజన్లో వీరిద్దరూ ప్రాతినిధ్యం వహిస్తున్న జట్లలో తిరిగి వచ్చారు. ఈ ఏడాది ఇంగ్లాండ్ వేదికగా జరగనున్న వన్డే వరల్డ్ కప్ జట్టులోకి ఎంపికయ్యే అవకాశం ఉన్న ఈ ఇద్దరు ఐపీఎల్ ద్వారా లయ అందుకోవాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా డేవిడ్ వార్నర్ తాను ఆడిన తొలి మ్యాచ్లోనే హాఫ్ సెంచరీతో రాణించి సత్తా చాటాడు. ఇప్పుడు స్టీవ్ స్మిత్ వంతు వచ్చింది. సోమవారం కింగ్స్ ఎలెవెన్ పంజాబ్ జట్టుతో రాత్రి ఎనిమిది గంటలకు జరిగే మ్యాచ్లో స్మిత్ కూడా అదే తరహాలో చెలరేగుతాడని అభిమానులు ఆశిస్తున్నారు. సొంత మైదానంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో రాజస్థాన్ జట్టుకు అజింక్య రహానే కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. మోచేతి గాయం నుంచి కోలుకుంటున్న స్టీవ్ స్మిత్ ఈ మ్యాచ్తో బరిలోకి దిగుతాడో లేదో చూడాలి మరి.